అయితే ఒక మాట చెప్పంటారా? యథార్థం చెప్తా. సాత్వికంతో అంగీకరించింది కొద్దిమందే, సాత్వికంతో దిద్దుబాటు చేసుకుంది కొద్దిమందే. ఆ కొద్దిమంది ఈరోజు సంఘంలో అద్భుతమైన కళాఖండాలుగా దేవుని మందిరంలో ఉన్నారు. వాక్యం మన దగ్గరకు వచ్చినప్పుడు విర్రవీగ దుష్టత్వంతో మనిషి బ్రతకూడదు. నన్ను గద్దిస్తావా? నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్ని మమ్మీ, 3 లక్షల రూపాయలు జీతం మమ్మీ, ఈరోజు ఇంటి అద్దె కట్టేది నా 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 శాలరీతోనే, మీ అవసరాలు తీర్చేది నా శాలరీతోనే. మన కారులో తిరిగావుగా, ఎవరి కారు మమ్మీ? నేను కొన్న కారు కదా. ఈడు ఇప్పుడు కొన్న కారు చెప్తున్నాడు నిజమే, మరి 21 సంవత్సరాలను పోషించింది, వాడికి పెట్టింది, వాడికి బట్ట కొంది, అన్ని అంగులు అన్నీ అమర్చింది, అవన్నీ కొట్టుకొని పోతాయి. నా ప్రభు బిడ్డలారా, విర్రవీగే దుష్టత్వం, నేను పర్ఫెక్ట్, వాళ్ళేంటి నాకు చెప్పేది, వాళ్ళే చెడ్డోళ్ళు, వీళ్ళే చెడ్డోళ్ళు, నా అంత మంచిది లేదని ఆ విర్రవీగే దుష్టత్వం ఉందే నీ మార్పునకు ప్రధాన ఆటంకం. వాక్యం నీ దగ్గరకు వచ్చినప్పుడు సాత్వికంతో దైవజనుడా మాట్లాడండి. అమ్మా నేను ఎక్కడ సరి చేసుకోవాలో నాకు చెప్పండి అమ్మా. డాడీ నేను ఎక్కడ నా బ్రతుకుతా దిద్దుకోవాలో నాకు చెప్పండి డాడీ. అక్కడ దాకేందుకు, పిల్లలు దాకేందుకు సార్? నీ భర్తే నీకు ఒక మాట చెప్పాడు, ఏ అమ్మా అని ఇక స్టార్ట్ చేసావా? జోరీగా ఇంటికి వస్తే చాలు నా శివు దగ్గర జోరీగలాగా నువ్వు అనాల్సిందే. చూడండి, ఒక భర్తని భార్య ఒక తప్పు చెప్తే ఎంతమంది భర్తలు అమ్మా చెప్పరా, చెప్పు చెప్తల్లి, దిద్దుబాటు చేసుకుంటా. ఎందుకు? వాక్యమనే సుత్తితో నన్ను చెక్కు, యేసుక్రీస్తు రూపం నాలో ఏర్పడాలి. ఎప్పుడైనా నీ భార్యని తప్పు చెప్తే